ఏపీ సీఎం చంద్రబాబు నివాసంపై దాడి కేసులో విచారణకు హాజరు కావాలి అంటూ మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్ కు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇవాళ సాయంత్రం మంగళగిరి డీఎస్పీ ఆఫీసులో విచారణకు హాజరు కావాలని తెలిపారు. అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు వ్యవహారం కేసులో ఉదయం జోగి రమేష్ తనయుడు రాజీవ్ ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. మరోవైపు జోగి రమేష్ కు విచారణకు హాజరు కావాలని నోటీసులు వచ్చాయి. వైసీపీ హయాంలోని ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంపై జోగి రమేష్ దాడికి ప్రయత్నించినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసుకు సంబంధించి మంగళగిరి పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు.
గొల్లపూడి మనం కట్ అవుతాం కదా అక్కడ మధ్యలో. నీకు లొకేషన్ పెడతాను చూడు, నీకు లొకేషన్ పెడతాను చూడు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, నేను మాట్లాడతాను సార్.
అన్న గొల్లపూడి రా, గొల్లపూడి రా అన్న. గొల్లపూడి మనం కట్ అవుతాం కదా అక్కడ మధ్యలో.